నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నారా లోకేష్ గారు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని యువగళం పేరుతో ప్రారంభించినటువంటి కార్యక్రమం కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో యాభై రెండు రోజులు నిలిచిపోవడం, ఇచ్చాపురం వరకు పోలేక ఉండిపోయిన నియోజకవర్గాల్లో నారా లోకేష్ అన్నగారు శంఖారావం పేరుతో మళ్ళీ ఈ కార్యక్రమం ప్రారంభించి ఎక్కడైతే నిరుద్యోగ యువతీ యువకులు వివిధ వర్గాలతో సమావేశాలు పెడుతూ వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏంటని తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ వస్తే మీకు ఈ సమస్య ఎట్లా పరిష్కారం చేస్తాము అని చెప్పి ప్రజలకు వివరించడం జరిగింది. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని రోజులు పాదయాత్ర చేసినాడు. ఏ రోజు కూడా సామాన్య ప్రజలతో పోయి ఒక మీటింగ్ పెట్టి మీ సమస్యలు ఏంటి, నేను అధికారంలోకి వస్తే ఈ సమస్య మీకు తీరుస్తానని చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈయన ఎక్కడికి బయలుదేరినా కూడా పరదాలు కట్టుకోవాలా, చెట్లు కొట్టేయాలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆయనకు సమస్యలు చెప్పే ప్రజలను నిర్బంధించి పోలీసు వారు ఆయన దగ్గరికి పోయినీయకుండా చేసే చేసే చూస్తాం ఇప్పుడు. కానీ నారా లోకేష్ అన్న గారు ప్రతి నియోజకవర్గంలో వివిధ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువత యువకులతో అందరితోన మీటింగులు పెట్టి ప్రతి సామాన్యుడు కూడా వాళ్ళకి ఏం సమస్య ఉందో ఆ సమస్య వింటూ ఆయన ఏ సమస్య అయితే పరిష్కారం చేస్తామో ఆ సమస్య మాత్రమే తీసుకొని అప్పటికప్పుడు వాళ్ళకు ఈ సమస్య మీరు చెప్పినారు, ఈ సమస్య పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి భరోసా ఇవ్వడం జరిగింది. అంతేగాని మీలాగా ఉద్యోగస్తులు పోతే సమస్య అడిగితే తీర్చేద్దాం, ప్రతి ఒక్కరు సమస్యలు తీర్చేద్దామని చెప్పి ఈరోజు మీరు చేతులు ఎత్తేసి ఒక్క సమస్య కూడా తీర్చకుండా ప్రజలను మోసం చేసినారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో లోకేష్ అన్నగా చేపట్టినటువంటి శంఖారావం కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల తరఫున కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.